హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఈరోజు అయితే electrical work చేయాలి, అలాగే గాడి కొట్టాలి. గాడి కొట్టి మనం పైపులు పెట్టాలి. అలాగే ముందుగా అయితే మనం మార్కింగ్ చేసా, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసాం. ముందే మనం ఏ ఏ విధంగా అయితే కొట్టాలనుకున్నా ఆ విధంగా మనం మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకుని మనం గాడి కోసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? మనం మెజర్మెంట్లు కూడా కరెక్ట్గా పెట్టుకోవాలి. అలా బెడ్రూమ్లో మనం మెజర్మెంట్ ఎంత పెట్టామంటే ఫైవ్ ఫీట్ పెట్టాం. ఫైవ్ ఫీట్లో మనం ఎక్స్ట్రా ఎంత అంటే కింద గ్రౌండ్ నుంచి రెండు అంగుళాలు తీసేసాం. అంటే మళ్ళీ సప్టా కట్ట వస్తుంది. రెండు అంగుళాలు తీసి ఫైవ్ ఫీట్ మనం నిక్కర్స్ పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మనకు బెడ్ దగ్గర బోర్డు వస్తుంది. బెడ్ దగ్గర కూడా నలభై అంగుళాలు నలభై అంగుళాలు పెట్టుకుని మనం దాన్ని బట్టి సెట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అంటే అక్కడ హైట్ని బట్టి, అక్కడ విధానం బట్టి. ఓకే ఫ్రెండ్స్, మరి మనం ఇప్పుడు గాడి కోత సిద్ధపడుతున్నాం. మరి మనకి తల మీద దుమ్ము గట్ట పడకుండా మనకి తుమ్మల తుమ్మలను మనం ఈ విధంగా అయితే సెట్ చేసుకుని ఈ విధంగా అయితే కట్టుకోవాలి. ఈ విధంగా అయితే మనం మేకప్ వేసుకోవాలి, గట్టిగా ముడి వేసుకుని. తర్వాత మనం కళ్ళల్లో పడుకోకుండా కంపల్సరీ మనం సేఫ్టీ అనేది వాడాలి, కళ్ళు మెయిన్ మనకి. ఓకే, ఈ విధంగా అయితే మనం సెక్యూరిటీ చేసుకోవాలి. ఇది కటింగ్ మిషన్. మనం ఈ కటింగ్ మిషన్ దగ్గర మరీ జాగ్రత్తగా ఉండాలి. మనం కటింగ్ చేసినప్పుడు ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా మనం కోసేది మడత మడతల కింద. ఓకే, మనం గాడి కోసినప్పుడు మనం చాలా జాగ్రత్తగా కోయాలి, వెనక్కి ముందుకు రివర్స్ చేయకూడదు మిషన్ని. ఓకే చూడండి, ఇప్పుడు గాడి కోస్తున్నా. అక్కడ కదపురా చిన్న ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే మనం మిషన్ రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడు గాడి కోత కోసేద్దాం.
కోసుకున్నప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. మిషన్ వెనక ముందుకు ఆడించకూడదు. ఒకటే లైన్ ఒకటే రొటేషన్లో దాన్ని జాగ్రత్త కింద దింపుకోవాలి. మనం వెనక ముందుకు దాన్ని జరగకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం కింద పడకుండా కింద కుట్లు అన్నమాట. కింద కుట్లు.
ఫ్రెండ్స్ మనం ఈ రూమ్ అయితే గాడి కోసేసాను. రూమ్ గాడి కోసేసాను. ఇప్పుడు అయితే shipping చేయాలి, గాడి కోతం అయిపోయింది ఫ్రెండ్స్. మనం గాడి కోసినప్పుడు ఎప్పుడైనా సరే మనకి మనం మెయిన్ కళ్ళు మాత్రం మనం చాలా బాగా చూసుకోవాలి. మన కళ్ళజోడు మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి గాడి కోసినప్పుడు, అలాగే shipping చేసినప్పుడు గట్టనే. అంటే కళ్ళల్లో చిన్న చిన్న చిప్స్ పడతాయి, ఇసుక పొరలు గట్రా వస్తాయి. అది పడిందంటే మనకు మాదిరిగా ఉండదన్నమాట. కాబట్టి మన కళ్ళు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ కళ్ళు లేకపోతే మనం ఏం చేయలేం. కాబట్టి మనం మెయిన్ కళ్ళు చూసుకోవాలి, కళ్ళు అలాగే మనం మిషన్తో సేఫ్టీ అన్ని చూసుకోవాలి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే గాడి కోసం అలాగే మనం ఇప్పుడు shipping చేయాలి దీన్ని. ఇది వచ్చేసి మనకు నాలుగు అంగులు కూడా చాలా జాగ్రత్తగా కొట్టాలి. ఊగుతుంది కొడుతుంటే ఇది సౌండ్ వస్తుంది. ఇది నాలుగు అంగులు కూడా మనం జాగ్రత్త తేలిగ్గా కొట్టాలి మనం నాలుగు అంగులు కూడా. ఓకే ఫ్రెండ్స్, మన కళ్ళు మాత్రం జాగ్రత్త. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మరి మొత్తం మీద అయితే ఈరోజు గాడి కోతం అయిపోయింది. మొత్తం మొత్తం హౌస్ అంతా కూడా గాడి కోసేసాం ప్రజెంట్ ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే మనం కోతం జరిగింది బెడ్రూమ్ కట్టనే. ఇలా హాలు మొత్తం అన్ని హాలు, అలాగే మనకి టీవీ దగ్గర గట్రా చేస్తాం మొత్తం అంతా కూడా. ఇవన్నీ కూడా ఇక్కడ టీవీ కూడా వస్తుంది అంటే ఇక్కడ కొంచెం చీకటిగా ఉంది ఫ్రెండ్స్. అది మొత్తం మీద అయితే ఈరోజు గాడి కోతం అయింది. ఈ హాల్ అన్నమాట. అలాగే బెడ్రూమ్ కూడా, ఈ బెడ్రూమ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే ఈ బెడ్రూమ్ కూడా అయిపోయింది గాడి మొత్తం. అలాగే హాల్ కూడా అయిపోయింది. హాల్ కూడా చూసారు కదా, హాల్లో మనకు డీబీ అయితే ఇక్కడ వచ్చింది. హాల్లో హాల్లో రెండు బోర్డులు వస్తాయి. ఇక్కడ ఒకటి, అటు సైడ్ ఒకటి వస్తుంది. మెయిన్ బోర్డులు పాయింట్లకి మామూలుగా వస్తాయి, మీకు తెలుసు కదా. ఓకే ఫ్రెండ్స్, అలాగే వంటగది కూడా పోసేసాం. ఓకే ఫ్రెండ్స్, వంటగది కూడా అక్కడ వస్తుంది బోర్డు చూస్తానికి గట్టనే. అలాగే మనకి ఇటు సైడ్ ఏమో మనం ఫ్రిడ్జ్కి పెట్టాం, ఫ్రిడ్జ్కి వస్తుంది అంటే ఇక్కడ ఫ్రిడ్జ్కి. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మరి మొత్తం మీద అయితే ఈ రోజు అయితే గాడి కోసేసాం, గాడి కోసేసాం. రేపు పొద్దుట అయితే shipping చేయాలి, ఇవాళకైతే గాడి కోతం అయింది. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన వీడియో లైక్ చేయండి, అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. అలాగే నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, అలాగే ముందుగా కూడా మీరు సపోర్ట్ అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి కూర్చుందాం ముందుగానే ఊగుతుంది ఫ్రెండ్స్. ఏడు మనం చూసుకోవాలి జాగ్రత్తగా, లేకపోతే విరిగిపోతే కింద ఆడదాం ఫ్రెండ్స్. అలాగే మనం జాగ్రత్త ముగించేద్దాం మరి వాళ్ళకే కథ ఉన్నది మార్నింగ్. Okay friends, bye.